ఈరోజు మేము అంటే కార్తీక మాసంలో మన తెలంగాణలోని hyderabadలో ఉన్న మరకత శివలింగం దేవాలయంకి వెళ్తున్నాము. మీ అందరికీ కూడా చూపిస్తాను, చూసేయండి. Hi friends, welcome back to our channel Ricky Rishi one two three. ఈ దేవాలయం hyderabadలోని శంకరపల్లికి త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ దూరంలో చందిప్ప అనే గ్రామంలో ఉంది. ఈ మరకత శివలింగం గురించి అంజు మూవీలో అయితే ఉంటుంది. ఈ ఆత్మశివలింగాన్ని తీసుకొచ్చిన భగీరథుడే శంకరపల్లిలో ఒక ఆలయంలో చిక్కబడింది అనే ఒక డైలాగ్ అయితే అంజు మూవీలో ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న బిల్డింగ్ అయితే అన్నదానం కోసం కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇక్కడ మేము దీపారాధన కోసం అయితే దీపాలు తీసుకొని టెంపుల్ లోపలికి అయితే వెళ్ళబోతున్నాం. ఫ్రెండ్స్, ఈ దేవాలయం చుట్టుపక్కల మొత్తం పొలాలతో గ్రీనరీగా చాలా ప్రశాంతంగా అనిపించింది మాకు. మేమైతే ఈవినింగ్ టైంలో వెళ్ళాము, చాలా బాగా అనిపించింది. ఈ శివాలయం యొక్క ప్రత్యేకత కాలభైరవుడు క్షేత్రపాలకుడుగా ఉన్నటువంటి దేవాలయం. ఇంకొకటి కాశీలో క్షేత్రపాలకుడుగా ఉంటాడు. ఇక్కడ చూస్తున్నది మరకత శివలింగం. మేమైతే అభిషేకం చేయించుకున్నామండి. టికెట్ అయితే టూ హండ్రెడ్ అలా ఉంది. చాలా బాగా అనిపించింది మాకైతే. లోపల స్వామివారు రాజరాజేశ్వరి అమ్మవారి సమేతంగా కొలువై ఉన్నాడు. అమ్మవారు ఫస్ట్ వెనక సైడు ఉండేవారంట. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో కన్స్ట్రక్షన్ చేసినప్పుడు స్వామివారి దగ్గర అయితే ప్రతిష్ఠించారంట. ఈ ఆలయం యొక్క విశిష్టత సాక్షాత్తు శ్రీరాముడే వచ్చి ఈ లింగాన్ని శంకర్పల్లిలో ప్రతిష్ఠించాడంట. అప్పటి నుండి ఈ ఆలయం వెలుగులోకి వచ్చిందంట. రాను రాను ఈ ఆలయం శిథిలావస్థకు వచ్చిన ఆలయాన్ని అప్పట్లో పదకొండవ శతాబ్దంలో చోళరాజు ఆరవ రాజు విక్రమాదిత్య ఈ దేవాలయాన్ని సందర్శించి ఈ ఆలయాన్ని బాగా మెరుగుపరిచాడంట. ఇక్కడ కనిపిస్తున్న శివలింగం అయితే ఆలయం కట్టేటప్పుడు త్రవ్వకాలలో ఈ పెద్ద శివలింగం అయితే బయటపడిందంట. లోపల ఎలా అయితే స్వామివారికి పూజలు జరుపుతారో ఇక్కడ కూడా అలాగే పూజలు జరుగుతాయంట. ఒకే దగ్గర రెండు శివలింగాలు ఉంచకూడదు అని స్వామివారికి ఎదురుగా అయితే ఈ శివలింగాన్ని ఉంచారు. ప్రతిరోజు ఈ శివలింగాన్ని గంగాజలం పడేటట్లుగా అయితే ఏర్పాటు చేశారు. ఆలయానికి లెఫ్ట్ సైడ్లో నవగ్రహాలు అండ్ ఉసిరి చెట్టు. ఇక్కడ కనిపిస్తున్న షెడ్లో అయితే మ్యారేజెస్ కూడా అవుతాయంట. ఇక్కడ ఉసిరి చెట్టు ఉంది, అక్కడ అందరూ దీపారాధన అయితే చేస్తున్నారు. మనము లక్ష శివాలయాలు దర్శిస్తే ఎంత పుణ్యం వస్తుందో ఈ మరకత శివలింగాన్ని దర్శిస్తే అంత పుణ్యం వస్తుందంట. ఎవరికైతే ఆరోగ్యం సరిగా లేకపోతే ఈ మరకత లింగానికి తొమ్మిది సోమవారాలు తిరిగి అభిషేకం చేయిస్తే ఆరోగ్యం కుదుట పడుతుందంట. ఇక్కడ ఇంత లైన్ ఎందుకుంది అనుకుంటున్నారా? ఇది కూడా ఆలయం యొక్క విశిష్టత అండి. ఇక్కడ ఒక అతను బాగా గమనించండి, ఇతన్ని ఇతను పట్టుకున్న లింగం ఎలా తిరుగుతుందో ఒకసారి అబ్జర్వ్ చేయండి బాగా.
కాలభైరవుడు ఎదురుగా రాయి రూపంలో ఉన్న లింగాన్ని అయితే గట్టిగా మనసులో కోరికలు కోరుకుని మన రెండు చేతులు ఆ లింగం మీద పెడితే ఆ రాయి లెఫ్ట్ సైడ్ నుండి రైట్ సైడ్ తిరుగుతుంది. మనము గుడిలో ప్రదక్షిణలు ఎలా చేస్తామో ఆ రాయి కూడా అలానే తిరుగుతుంది. అలా అని అందరికీ తిరగట్లేదండి. నేను చాలా బాగా అబ్జర్వ్ చేశాను. కొందరికి ఇలా పెట్టగానే ఫాస్ట్గా తిరుగుతుంది, కొందరికి స్లోగా తిరుగుతుంది, కొందరికి అసలు తిరగట్లేదు. ఇక్కడ రిక్కీ ట్రై చేశాడు, రిక్కీకి అయితే తిరిగింది. రిక్కీ తర్వాత నేనైతే ట్రై చేశాను, నాకు తిరగలేదండి. అలా అందరికీ తిరగట్లేదు. మనం అనుకున్న కోరికలు నెరవేరేటట్లయితే ఈ రాయి తిరుగుతుందని ఈ ఆలయం యొక్క విశిష్టత. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye.